దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఆశ్చర్యపడకుము, నేను నీ దేవుడనైతిని. నేను నిన్ను బలపరచెదను. నిజముగా నేను నీకు సహాయం చేయుదును. నీ నీతిమంతమైన కుడి చేతితో నిన్ను సమృద్ధినిగా నిలుపుదును. యెషయా 41వ అధ్యాయం 10వ వచనం. ఈ వాక్యం మనకు తెలియజేసేది ఒక సత్యం: దేవుడు మనతో ఉన్నాడనే భరోసా. మన జీవితంలో అనేక తుఫానులు, సమస్యలు, భయాలు ముడివేసిన నదిలా ఉంటాయి. కానీ యెహోవా అంటున్నాడు, భయపడకుము, నేను నీకు తోడై. మన దేవుడు మన జీవితంలో మనతో పాటు నడిచే దేవుడు. మనం ఒంటరిగా ఉన్నట్టు అనిపించినా కనబడని దేవుడు సహాయం మనతో ఉంది. ఆయన మన భయాలను తొలగించగలడు, మనల్ని బలపరచగలడు, మనల్ని కాపాడగలడు. ఈ వాక్యంలో 4 గొప్ప వాగ్దానాలు ఉన్నాయి. భయపడకు, నేను నీ దేవుడిని, నేను నిన్ను బలపరచెదను, నేను నిన్ను సమృద్ధినిగా నిలుపుదును. ఈ 4 వాగ్దానాలు మన జీవితానికి ఒక గాఢమైన అడ్డుగోడ లాంటివి. ఎప్పుడైతే మనం భయపడుతున్నామో అప్పుడే ఈ వాక్యాన్ని చదవండి. దేవుడు మనం కోసం ఉన్నాడు, మన వెంట ఉన్నాడు, మనలో ఉన్నాడు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీవు నాతో ఉన్నావు కాబట్టి నేను భయపడను. నా బలహీనతలో నీవు నా బలమవుతావు. నా మార్గంలో నన్ను నీవు నడిపిస్తావు. ఈరోజు నీ తోడుతో, నీ సహాయంతో నేను విజయం సాధించగలుగుతాను అని నమ్ముతున్నాను. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.